సిక్స్ రివర్స్ అంటూ kcr కు కలిసి రాని సెంటిమెంట్. ఇప్పటికే ఆరుగురు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లోకి, తొందరలోనే పార్టీ మారనున్న మరో ఆరుగురు, మూడు ఉమ్మడి జిల్లాల నుంచి ఇద్దరు చొప్పున రెడీగా ఉన్న ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ఎమ్మెల్యే ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ఎమ్మెల్యే. అట్లే కాంగ్రెస్ స్ట్రాటజీతో సార్కు కొత్త టెన్షన్, అయినా ఫామ్ హౌస్ దాటని బీఆర్ఎస్ సుప్రీం. ఢిల్లీ పర్యటనలో మాజీ మంత్రులు కేటీఆర్ హరీష్ అంటూ, కేటీఆర్ హరీష్ ఏమో మన కల్వకుంట్ల కవితకి మళ్ళీ జ్యుడిషియల్ రిమాండ్ ఎక్స్టెన్షన్ చేసిరు కాబట్టి తను ఇంకా జైల్లోనే ఉండే పరిస్థితి ఉంది కాబట్టి తనను బయటకు తీసుకురావడానికి, తనకి బెయిల్ ఇప్పడం కోసం ప్రయత్నాలు చేస్తూ అడ్వకేట్లతో మాట్లాడడానికి ఇద్దరు కేటీఆర్ హరీష్ వెళ్ళారు. అయితే ఇంకా కూడా ఫామ్ హౌస్ దాటలేడు అని చెప్తా ఉన్నారు. ఇక ఫామ్ హౌస్ దాటలేడు అంటే ఇక్కడ ఒక్కటి చెప్పొచ్చు, kcr కు సంబంధించినటువంటి ఒక్క అంశం అయితే చెప్పొచ్చు. పడ్డాడు రబై kcr, ఇక అయిపోయింది రబై kcr అన్న ప్రతిసారి పైకి లేచిండు. రెండు వేల ఒకటి నుంచి చెప్తా ఉన్నాను నేను, రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు నేను చెప్పింది. జరిగిన ప్రతిసారి అనుకున్న వాళ్ళంతా అయిపోయింది kcr పని, ఇక మళ్ళా లేవాడిగా అయిపోయిందని చెప్పి ఎన్నోసార్లు రాజశేఖర రెడ్డి పీరియడ్లో కావచ్చు, రోశయ్య పీరియడ్లో కావచ్చు, కిరణ్ కుమార్ రెడ్డి హయాంలో కావచ్చు, అప్పుడు జరిగిన నిర్బంధాలు కావచ్చు, అప్పుడు జరిగిన ఇబ్బందులు కావచ్చు, అవన్నీ చూసి కూడా ఆ రోజు ఏమనుకున్నారంటే అయిపోయింది kcr పని, ఉద్యమం పని కూడా అయిపోయింది, ఇక లేవాడు అని అనుకున్నారు. కానీ అనుకున్న ప్రతిసారి మళ్ళీ లేచి చూపించాడు. ఈసారి లేవకుండా చావు దెబ్బ కొట్టాలనేదే కాంగ్రెస్ ప్రయత్నం. అది తెలుసు, కాంగ్రెస్ కూడా తెలుసు. ఒక్కసారి kcr తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతాడు అనేది వాళ్ళకి తెలుసు. కానీ తలుచుకోకుండా చేయడానికే చుట్టూ ఇట్లా పద్మవ్యూహం పడినట్టు వన్నీరు అన్నమాట. అన్ని సైడ్లు అన్ని సైడ్లు ఒక పక్క ఎమ్మెల్సీలు, ఒక పక్క ఎమ్మెల్యేలు, ఇంకో పక్క జడ్పీ చైర్మన్లు, ఇట్లా అన్ని రకాలుగా బయట నుంచి ఆయనను ఊపిరి సలపకుండా ఉక్కిరి బిక్కిరి చేయడానికి ప్రయత్నాలు చేస్తా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం. అట్లా చేస్తే ఏమవుతుందంటే ఇక మళ్ళీ వాళ్ళకి ఇటు ఆలోచించే లోపు అటు పక్క, అటు ఆలోచించే లోపు ఇటు పక్క, అట్లా ఆగం చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. సో పదేళ్ల పాలనలో సిక్స్ సెంటిమెంట్ తో ముందుకు సాగిన మాజీ సీఎం kcr కు ఇప్పుడు అదే సెంటిమెంట్ రివర్స్ మారుతుంది. కార్ నెంబర్ సహా సచివాలయంలోని ఛాంబర్, కీలక అధికారిక కార్యక్రమాలకు తేదీల ఫిక్స్, ఇలాంటి అన్నింటా సిక్స్ సెంటిమెంట్ తోనే ఆయన పాటించారు. అధికారం చేజారిన తర్వాత ఆ సెంటిమెంట్ ఆయనకు వర్కౌట్ కావడం లేదు అంటూ ఇగో అసలు కార్ నెంబరు సిక్స్, ఆయన సెక్రటేరియట్ లా ఆయన ఛాంబర్ నెంబరు సిక్స్. ప్రతి కీలక మీటింగ్లు సమావేశాలు పెట్టుకుంటే ప్రతి ఇంపార్టెంట్ మీటింగ్ కి సిక్సే పెట్టుకున్నాడు అప్పుడు. సో ఆ సిక్స్ ఎలా ఆయనకు ఆ సెంటిమెంట్ దెబ్బ కొడతా ఉందని చెప్పడానికి ఈ వార్త రాసిరు. సో ఆరుగురు ఎమ్మెల్యేలు చేర్చుకున్న కాంగ్రెస్ శుక్రవారం అర్ధరాత్రి తర్వాత ఒకేసారి ఆరుగురు ఎమ్మెల్సీల కాంగ్రెస్ కండువా కప్పింది. సో త్వరలో మరో ఆరుగురు ఎమ్మెల్యేలు థర్డ్ బ్యాచ్ గా హస్తం చేర్చుకునే ప్రయత్నాలు జరుగుతా ఉన్నాయి. పార్టీలో చేరేందుకు ఉమ్మడి ఆదిలాబాద్, మహబూబా మహబూబ్ నగర్, హైదరాబాద్ జిల్లాలకు చెందిన ఇద్దరు చొప్పున మొత్తం ఆరుగురు ఎమ్మెల్యేలు రెడీగా ఉన్నారంటూ కాంగ్రెస్ వర్గాలు లీకులు ఇచ్చాయి. మరో సిక్స్ ఖాయమంటూ ఆ పార్టీకి చెందిన ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ఓపెన్ గానే చెప్పారు. kcr మానసికంగా దెబ్బతీసేందుకు కాంగ్రెస్ ఏ అస్త్రాన్ని వీడడం లేదని, చివరకు సిక్స్ సెంటిమెంట్ కూడా వీడడం లేదని చెప్పి ఈ వార్త. అది అసలు ముచ్చట. నేనేమంటున్నా అంటే ఆయనను ఎట్లయినా సరే ఊపిరి ఆడకుండా చేస్తే కనీసం అంటే అర్థం కాకుండా చేయాలి kcr కు. ఇటు చేసే లోపు ఇటు చూసి ఇటు వీళ్ళని చక్కబెట్టుకునే లోపు ఇంకో పక్క ఆగం చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తారు. అన్ని వైపులా అన్ని వైపులా చేస్తేనే ఆయన ఆగుతాడు తప్ప లేకపోతే ఆగడు. ఖచ్చితంగా మళ్ళా స్వింగ్ అవుతాడు, బౌన్స్ బ్యాక్ అయ్యే ఛాన్స్ ఉంటుందని చెప్పి భయంలో ఉన్నారు. అట్లనే ఎక్కడ కూడా ఏ చిన్న అవకాశాన్ని వదులుకోకుండా ఇట్లా చేర్చుకోవడానికి లాస్ట్ సిక్స్ సెంటిమెంట్ కూడా మేము ఆగం చేయడానికి ప్రయత్నం చేస్తున్నామని చెప్తా ఉన్నారు. ఇక ఉంటారా వెళ్ళిపోతారా? గ్రేటర్ బీఆర్ఎస్ మీటింగ్ కు ఎనిమిది మంది ఎమ్మెల్యేల డుమ్మా, ఎనిమిది మంది కార్పొరేటర్లు సైతం పార్టీ వీరుతారని జోరుగా ప్రచారం. తలసాని పైన జరుగు పెరుగుతున్న అనుమానాలంటూ ఇది ఎవరెవరంటే ఇక్కడ ఇప్పుడు డుమ్మా కొట్టిన వాళ్ళు ఎవరు, అట్లే ఎవరు పార్టీ మారుతారు అనేది కొంతమంది ఒక లిస్ట్ ఉంది. ఆ ఎనిమిది మంది ఎవరో నేను చెప్తా. జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఫస్ట్ కూకట్పల్లి. ఈ కూకట్పల్లిలో మాధవరం కృష్ణారావు గెలిచిండు. ఈయన యాక్చువల్గా టీడీపీ నుంచి వచ్చిండు, టీడీపీ టీడీపీ నుంచి బీఆర్ఎస్ లకి వచ్చిండు. ఆయన మళ్ళా మొన్న గెలిచిండు. ఇక కూకట్పల్లి అయిపోయిన తర్వాత వివేకానంద్ కుత్బుల్లాపూర్ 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 వివేకానంద్ వివేకానంద్ ఈయన కూడా టీడీపీ నుంచే వచ్చిండు. సో అట్లే ఇక్కడ అరికపూడి గాంధీ అరికపూడి గాంధీ శేర్లింగంపల్లి శేర్లింగంపల్లి ఈయన ఈయనతో పాటు ఉప్పల్ రాగిడి లక్ష్మారెడ్డి మొన్న గెలిచిండు బీఆర్ఎస్ తరఫున. సో రాగిడి లక్ష్మారెడ్డి ఈయన కూడా తట్టబుట్ట సర్దుకోవడానికి సిద్ధం అయిపోయిండు. ఈ నలుగురితో పాటు ఇంకొక నలుగురు ఉన్నారు, వాళ్ళు ఎవరో నేను చెప్తా. ఇగో ఆ వెళ్ళిపోయేటోళ్ళు ఎవరు, ఉండేటోళ్ళు ఎవరు అనేది kcr కూడా క్లారిటీ ఉంది. సో అందుకోసం ఇగో అయితే ఇక్కడ మర్రి రాజశేఖర రెడ్డి కూడా ఉన్నాడు, కాలేరు వెంకటేష్ కూడా ఉన్నాడు, గూడెం మైపాల్ రెడ్డి, సబితా ఇంద్ర రెడ్డి. మర్రి రాజశేఖర రెడ్డి మొన్న మల్కాజ్గిరి నుంచి మల్లారెడ్డి అల్లుడు ఆయన, సో తను కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అండ్ బేరసారాలు నడుస్తా ఉన్నాయి వెళ్ళిపోవడానికి. సో గూడెం మైపాల్ రెడ్డి అయితే తెలిసిందే మీకు, ఆల్రెడీ మూడు వందల కోట్ల రూపాయల అక్రమ ఆస్తులు ఉన్నాయి, దానిపైన ఈడీ విచారణ కూడా కొనసాగుతా ఉంది కాబట్టి సో ఆయన కూడా పార్టీ మారడానికి బీజేపీలకు పోతాడని చెప్పారు, కానీ కాంగ్రెస్ లకే వస్తుండని చెప్పి ఇక్కడ తెలుస్తా ఉంది. సో కాలేరు వెంకటేష్ అట్లే అంబర్పేట నుంచి ఇక సబితా ఇంద్రారెడ్డి సబితా ఇంద్రారెడ్డి వీళ్ళందరూ కూడా పార్టీ మారడానికి సిద్ధమైపోయారట. అందుకే ముప్పై తొమ్మిది మంది మాత్రమే వచ్చినట్లు, అంటే యాక్చువల్ గా నలభై ఏడు మంది బీఆర్ఎస్ కార్పొరేటర్లతో మీటింగ్ పెడితే ముప్పై తొమ్మిది మంది మాత్రమే నిన్న అటెండ్ అయ్యారు. సో ఆ ముప్పై తొమ్మిది మందిలా ఇక కొందరు అందుబాటులో లేకపోవడం, వ్యక్తిగత కారణాలతో రాలేదని ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి తరపున కార్తీక్ రెడ్డి వచ్చారని పార్టీ వర్గాలు తెలిపాయి. కాగా ఈ సమావేశానికి కేటీఆర్ నేతృత్వం వహిస్తారని తొలుత ప్రచారం జరిగింది. అయితే కేటీఆర్, harish rao నిన్న ఆ కవిత బెయిల్ కోసం ప్రయత్నం చేస్తున్నట్టు, ఆ బెయిల్ కోసము ఆ అడ్వకేట్లతో చర్చలు జరుపుతా ఉన్నట్లు తెలుస్తుంది. అయితే అది కూడా వాళ్ళ ప్రయత్నాలు అటువైపు ఉంటే ఇక్కడ ఎవడైతే పార్టీ నుంచి మారిపోవాలనుకుంటున్నాడో, పార్టీ మారాలనుకున్న ప్రయత్నాలు చేస్తా ఉన్నారో వీళ్ళంతా ఆల్రెడీ మీటింగ్లు పెట్టుకుంటా ఉన్నారు. సీక్రెట్ మీటింగ్లు నడుస్తా ఉన్నాయి. ఎక్కువ మట్టుకు బీఆర్ఎస్ ల పొద్దుగాల లేస్తే వేరే ఏ చర్చలు లేవిగా. ప్రజా ఉద్యమాలన్నా మనం చేద్దామా, లేకపోతే ప్రజలకి ఇట్లా ఇబ్బందులు అవుతున్నాయి కదా, లేదంటే నిరుద్యోగుల పక్షాన్ని మనం మాట్లాడదామా అంటే అది కాదు. పొద్దున్న లేస్తే ఫోన్లలో చెప్పుకుంటారట, అన్న ఎడ కలుసుకుందాం, ఏ హోటల్లో కలుద్దాం, ఎవరెవరం కూర్చుందాం, ఎవరు వస్తున్నారు, మరి ఎట్లా పోదాం, మనకి ఏమిస్తారట, మరి ఎప్పుడెప్పుడు పోదాం, ఎప్పుడెప్పుడు కలుద్దామని ఈ ప్రయత్నాలలోనే ఉన్నారు. హండ్రెడ్ పర్సెంట్ అదే బీఆర్ఎస్ లో అంతటా అంతటా జరుగుతుంది. అదే బీఆర్ఎస్ నాయకులందరి నోట్ల అదే వినిపిస్తా ఉంది. సో ఇక్కడ తలసాని పైన అనుమానాలంటూ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ పార్టీ మారతారని కొంతకాలంగా ప్రచారం జరుగుతుంది. ఆయనతో పాటు పలువురు కార్పొరేటర్లు, ఎమ్మెల్యేలు సైతం పార్టీ మారే అవకాశం ఉందని చర్చ కొనసాగుతుంది. గ్రేటర్ లో కాంగ్రెస్ పార్టీకి బలమైన నాయకులు లేకపోవడంతో తలసానికి ఆఫర్ ఇచ్చారని, మంత్రి పదవి సైతం ఇస్తారనే చర్చలు జరుగుతున్నది. తలసాని మంత్రిగా ఉన్న సమయంలో గొర్రెల స్కామ్ లో ఆయన పిఏ పాత్ర ఉందనే ఆరోపణలు వచ్చాయి. ఆ ఉచ్చు తలసానికి చుట్టుకోబోతుందని, అందుకే పార్టీ మారుతున్నారని ప్రచారం జరుగుతుంది. ఈ తరుణంలో ఆయన పార్టీ వీడకుండా ఉండడానికి గ్రేటర్ కార్పొరేటర్లు, ఎమ్మెల్యేలతో సమావేశం నిర్వహించే బాధ్యతను పార్టీ అధిష్టానం తలసానికి అప్పగించినట్టు తెలుస్తుందంటూ పార్టీ అధిష్టానం ఏమో ఆయన నమ్ముతా ఉంది, ఆయనేమో చక్కగా వేరే పార్టీని నమ్ముకుంటా ఉన్నాడు. వెళ్ళిపోతాడు, ఆయన ఏమి ఉండడు, పెద్ద టైం ఏం పట్టదు ఆయన. సో kcr కు మంత్రి సీతక్క లీగల్ నోటీసులు అంటూ మరో వార్త వచ్చింది. సోషల్ మీడియాలో బీఆర్ఎస్ తప్పుడు ప్రచారంపై ఫైర్, లిఖిత పూర్వకంగా క్షమాపణ చెప్పాలని డిమాండ్, లేకపోతే వంద కోట్ల